హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియోలో 10th class విద్యార్హతతో ఎలాంటి రాత పరీక్ష, ఇంటర్వ్యూ లేని ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 21,500 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో ఫస్ట్ మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో పోస్ట్ వివరాలు రాయండి. నేమ్ ఆఫ్ the candidate దగ్గర మీ పేరు, ఫాదర్ నేమ్ దగ్గర ఫాదర్ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఏజ్ డీటెయిల్స్ రాయండి. రైట్ సైడ్ బాక్స్లో లేటెస్ట్ ఫోటోగ్రాఫ్ పేస్ట్ చేయాల్సి ఉంటుంది. మీ సోషల్ స్టేటస్కి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఆ వివరాలు రాయండి. Person with bench mark disability ఉన్నట్టయితే ఎస్ టిక్ చేయండి. ఎవరైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులు అప్లై చేస్తున్నట్టయితే ఎస్ టిక్ చేయండి. స్పోర్ట్స్ కోటాలో సర్టిఫికెట్ ఉన్నట్టయితే ఎస్ టిక్ చేయండి. మీరు ఏ డిస్టిక్ నుండి అప్లై చేస్తున్నారో ఆ వివరాలు రాయండి. మీ క్వాలిఫికేషన్కి సంబంధించి, విద్యా అర్హతలకు సంబంధించి 4th నుండి 10th class వరకు మీరు ఏ ఇయర్ చదువుకున్నారు, ఏ స్కూల్లో చదువుకున్నారో ఆ వివరాలు రాయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి మీరు 10th తర్వాత ఏమైనా చదువుకుంటే ఆ వివరాలు రాయండి. అడ్రస్లో నేమ్ ఆఫ్ the candidate దగ్గర మీ పేరు, మీ father name, house number, street, village, town, district, postal pin code, contact mobile number, email address వివరాలు రాయండి. తర్వాత మీరు కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్లో కానీ వర్క్ చేసినట్టయితే ఆ డీటెయిల్స్ రాయండి. డిక్లరేషన్లో మీ పేరు, మీ ఫాదర్ నేమ్ రాసి సిగ్నేచర్ ఆఫ్ the applicant దగ్గర సిగ్నేచర్ చేసి మొబైల్ నెంబర్ రాయండి. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయండి. అప్లికేషన్ ఫామ్తో పాటు ఈ జిరాక్స్ కాపీస్ని అయితే జత చేసి పంపించవలసి ఉంటుంది. Date of birth certificate, SSC xerox, degree examination pass certificate xerox copies అన్ని సర్టిఫికేట్ జిరాక్స్ పంపించండి. Marks memo of all years degree ఉన్నవారు, లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ తహసీల్దార్ నుండి తీసుకుంది, స్టడీ సర్టిఫికేట్స్ 4th నుండి 10th class వరకు, physical handicapped person southern certificate xerox కాపీస్ను, ఈ సర్టిఫికేట్స్ అన్ని జత చేసి పంపించవలసి ఉంటుంది. పంపించవలసిన చిరునామా, చివరి తేదీని మనం తెలుసుకునే ముందు ఈ నోటిఫికేషన్లో ఉన్న ఉద్యోగాలు, వాటికి సంబంధించిన విద్యార్హతలు, వయసు వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. Person with bench mark disability ఉన్నట్టయితే 10 years, ex service men వాళ్ళకు 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. General duty attendant, post mortem అసిస్టెంట్, biostatistical పోస్టులను భర్తీ చేస్తున్నారు. జనరల్ డ్యూటీ అటెండెంట్ ఉద్యోగాలకు 10th class విద్యార్హత ఉండాలి. పోస్ట్ మార్టం ఉద్యోగాలకు కూడా 10th class విద్యార్హత కలిగి ఉండాలి. బయోస్టాటిక్ సంబంధించి ఎవరైతే ఈ పోస్టులకు అప్లై చేసుకుంటున్నారో వారు బీఏ మ్యాథ్స్ లేదా ఎకనామిక్స్, బీఎస్సీ మ్యాథ్స్ లేదా బీఎస్ స్టాటిక్ నుండి డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఖాళీల వివరాలు మరియు శాలరీ చూద్దాం. జనరల్ డ్యూటీ అటెండెంట్కి సంబంధించి తొమ్మిది పోస్టులు ఉన్నాయి. అన్ని కేటగిరీలో ఒక్కొక్క వేకెన్సీ ఖాళీగా ఉంది. 15,000 శాలరీ ఉంటుంది. పోస్ట్ మార్టం అసిస్టెంట్కి మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 15,000 రూపాయల శాలరీ ఉంటుంది. బయోస్టాటిక్ సంబంధించి ఒక్క పోస్ట్ ఖాళీ ఉంది. 21,500 రూపాయల శాలరీ ఉంటుంది. టోటల్గా 13 వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరైతే మీ అప్లికేషన్ ఫామ్తో పాటు మీ సర్టిఫికేట్ జత చేసి పంపించవలసిన వాళ్ళు, the filled application along with necessary document shall be submitted in the office of the District Coordinator of Hospital Services, DSH SPSR, Nellore district, care of first floor, Old Jubilee Hospital, near vegetable market, Nellore, SPSR, Nellore డిస్టిక్కి చేరే విధంగా 20వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు చేరే విధంగా పంపించండి. ఈ notification Government of Andhra Pradesh, District of Secondary Health నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా general duty attendant, post mortem అసిస్టెంట్, biostatistic పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం.